హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తమిళనాడు స్పెషల్ తోటకూర పులుసు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఎలా తయారు చేయాలో చూద్దాం. తోటకూర అండి. తోటకూర వాష్ చేసుకొని మంచిగా జల్లెడేసుకొని ఉంచుకోండి. తోటకూర, టమాటా, కారానికి బదులు మనం పచ్చిమిర్చి వాడతాం అన్నమాట. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, చింతపండు, కరివేపాకు, వెల్లిపాయ అండి. ఎల్లిపాయ నలగొట్టుకోండి. పసుపు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఆయిల్ అన్నమాట. ఎలా తయారు చేద్దామో చూద్దాం. సాల్ట్ అండి, కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో అన్నమాట వాష్ చేసుకున్న తోటకూర అన్నమాట. టమాటా అండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. కారం వేసుకోము అనమాట, ఈ పచ్చిమిర్చి ఇందులో. చింతపండు, హాఫ్ స్పూన్ పసుపు అనమాట. హాఫ్ వేసుకోండి, మళ్ళీ తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసుకుందాం. ఒక 5-6 విజిల్స్ రావాలండి.
5-6 విజిల్స్ వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్లో గాలంతా పోయాక ఓపెన్ చేసుకోండి. కుక్కర్లో గాలంతా పోయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. ఉడికింది కదండి. ఇందులో వాటర్ అనేది వంపుకో. వాటర్ అనేది వంపుకోండి. వాటర్ అనేది మొత్తం వంపుకున్నాం కదండి. ఇందులో వాటర్ అనేది మొత్తం వంపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన దగ్గర స్మాషర్ ఉంటుంది కదండి, స్మాషర్ తీసుకొని దీన్ని చేసేసుకోవాలన్నమాట. స్మాష్ చేసుకోవాలి మొత్తాన్ని. స్మాష్ బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇందులో ఏ తోటకూర వాటర్ పోసేసుకోండి. చేసుకొని మనం ఒకసారి స్మాష్ చేసుకోండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ స్టవ్ వెలిగించుకోండి. ఇందులో సరిపడినంత సాల్ట్, ఒక 5 మినిట్స్ అనమాట ఉడకాలన్నమాట ఇది.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చికెన్ ఫ్రైకి కానీ మటన్ ఫ్రైకి కానీ వేసుకొని చికెన్ ఫ్రై పెట్టుకొని తింటే, మటన్ ఫ్రై పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. ఇట్లా 5 మినిట్స్ ఉడకాలండి. 5 మినిట్స్ ఉడికాక ఆఫ్ చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకోండి, కళాయి పెట్టుకోండి. కళాయి కొంచెం వేడెక్కాక ఆయిల్, వేడెక్కింది ఫ్రెండ్స్, ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి, ఇందులో ఎల్లిపాయ, తాలింపు గింజలు, ఫైనల్గా కరివేపాకు. హాఫ్ స్పూన్ అందులో వేసుకున్నాం కదా పసుపు, ఇందులో హాఫ్ స్పూన్. ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తోటకూర పులుసు ఉంది కదా, ఇందులో పోసేసుకుందాం. తమిళనాడు స్పెషల్ తోటకూర పులుసు రెడీ అండి. దీన్ని సర్వ్ చేసుకుందాం మనం.
తమిళనాడు స్పెషల్ తోటకూర పులుసు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి.